శ్రీమాత్రే నమః. శుక్రవారం ఈ పనులు చేస్తున్నారా? అయితే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. శుక్రవారం చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఇవే. హిందూ సంప్రదాయాల ప్రకారం శుక్రవారానికి ఒక ప్రత్యేకత ఉంది. శుక్రవారం ఏ పని చేసినా శుభం కలుగుతుందని విశ్వాసం. అయితే తెలిసి కానీ తెలియక కానీ శుక్రవారం కొన్ని పొరపాట్ల వల్ల కష్టాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అసలు శుక్రవారం ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమం వద్దు. కొంతమంది శుక్రవారం రోజు పూజా మందిరంలోని దేవీ దేవతల విగ్రహాలను, పటాలను, పూజలో వాడే పూజా సామాగ్రిని శుభ్రం చేసి మళ్ళీ పసుపు కుంకుమ పెట్టి పూజలు చేస్తుంటారు. కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పనులు చేయకూడదు. దేవుని గదిలో విగ్రహాలు, పటాలను శుభ్రపరచుకోవడానికి బుధవారం, గురువారం, ఆదివారం, సోమవారాలు మంచిది. శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలు చేపడితే లక్ష్మీదేవి. శుక్రవారం ఇవి బయటకు పడేస్తే సంపద కూడా పడేసినట్లే. కొంతమంది ఇంట్లో పనికిరానివి, విరిగిపోయిన దేవతా విగ్రహాలను, పగిలిన అద్దం, దేవుళ్ళ పటాలను దేవాలయంలో చెట్టు కింద లేకుండా మరో చోట వదిలి పెడుతూ ఉంటారు. కానీ ఈ పనులు శుక్రవారం చేయకూడదని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంటికి లక్ష్మీదేవ దేవిని ఆహ్వానించాలి కానీ బయటికి పంపితే దరిద్ర బాధలు తప్పవు. శుక్రవారం అప్పులతో ముప్పులు. శుక్రవారం రోజు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా అత్యవసరంగా డబ్బు అడిగితే ఆర్థిక సహాయం చేయడం కానీ అప్పుగా ఇవ్వద్దు. అలాగే ఎవరి నుంచి చేబదులు కానీ అప్పు కానీ తీసుకోవద్దు. అలా చేస్తే జీవితాంతం అప్పుల ఊబిలో కూరుకుపోవడం ఖాయం. దీపాలు ఇలా వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం. ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో దీపాలు వెలిగించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచి లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. ఏ ఇంటి ప్రధాన ద్వారం వద్ద సంధ్యా సమయంలో మూసి ఉంచుతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. కాబట్టి సిరి సంపదలు కోరుకునేవారు సంధ్యా సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలి. శుక్రవారం లక్ష్మీదేవిని ఎవరికి ఇవ్వకూ ఇవ్వరాదు. సాధారణంగా మన బంధుమిత్రుల ఇళ్లలో శుభకార్యాలు జరిపేటప్పుడు దేవుని విగ్రహాలు కానుకగా ఇస్తూ ఉంటాం. ఒకవేళ శుక్రవారం అలాంటి సందర్భం వస్తే ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి కానుకగా ఇవ్వకూడదని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం మీ చేతితో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికైనా కానుకగా ఇస్తే మీ ఇంటి లక్ష్మీదేవిని వేరొకరికి అందజేసినట్లే అని శాస్త్రం చెప్పబడుతుంది. తరగని సంపద కోసం ఇలా చేయాలి. ఇంట్లో శ్రీ మహాలక్ష్మి ఆహ్వానం పలకాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి నియమనిష్టలతో అష్టోత్తర శతనామాలతో పూజించాలి. ముత్తైదులకు పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వాలి. దీపకాంతులతో లక్ష్మీదేవికి ఇంట్లోకి ఆహ్వానం పలకాలి. ఇలా చేయడం ద్వారా గృహంలో సంపదతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఈ సూత్రాలు చదివితే తరగని సంపదలు మీ సొంతం. ప్రతి శుక్రవారం సాయం సంధ్యా సమయంలో కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, మణిదీప వర్ణన స్తోత్రం వంటివి పారాయణం చేయడం వల్ల తరగని సంపదలు సొంతమవుతాయి.
శాస్త్రం చెప్తుంది. శాస్త్రంలో చెప్పిన శుక్రవారం నియమ నిష్టలతో పాటిస్తే ఐశ్వర్యాన్ని పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అని కామెంట్ చేసి ఒక లైక్ చేయండి.